andhrapradesh kakinada milaad ర్యాలీలో జెండాల అంశాన్ని చాలా వివాదాస్పదం చేయాలని, తీవ్రవాదంతో జోడించాలని, దేశద్రోహం కూడా చేయాలని ఏదైతే హిందుత్వ పేజీలు తదితరులు ప్రయత్నం చేశారో వాటన్నిటి మీద పోలీస్ రిపోర్ట్ అనేది నీళ్లు చల్లింది. ఆ ఆశలన్నీ ఆవిరైపోయాయి. వారికి భంగపాటు తప్పలేదనే చెప్పాలి. ఎందుకంటే ఏదైతే పీవీసీ స్వామినాయుడు ఎస్ఐ గారు ఉన్నారో kakinada టౌన్, వారు పొందుపరిచిన రిపోర్ట్లో చాలా స్పష్టంగా తీవ్రవాదం, ఉగ్రవాదం జెండాలు కానీ ఏదైతే పాకిస్తాన్ జెండాలు కానీ లేవని, కేవలం పలస్తీన్ జెండా ఒక్కటే కనిపించిందని చెప్పి వారు చాలా స్పష్టంగా రిపోర్ట్ పొందుపరిచారు. advocate sadiq Shaik నేను వారితో సమ్మాన్ ఎన్జిఓ వ్యవస్థాపక అధ్యక్షుడిగా మాట్లాడాను. వారు చాలా వివరంగా నాకు అన్ని వివరాలు చెప్పడం జరిగింది. కానీ చాలా బాధాకర అంశం ఏమిటంటే, కొందరు ఎవరైతే తమను తాము ముస్లిం సంఘాలు, ముస్లిం పెద్దలను చెప్పుకుంటారో వారు kakinadaలో ఏదో జరిగిపోయింది, వారి కౌన్సిలింగ్ ఇచ్చేశారు, లోకేష్ బాబు గారు సహకరించారు, లేకపోతే ప్రభుత్వం మొత్తం సహకరించేసింది, అసలు పాకిస్తానీ జెండాలు పెట్టిన వాళ్ళని మొత్తం సకుటుంబ సమేతంగా పాకిస్తాన్ పారదోలాలి kakinada నుంచి అని చెప్పి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం అనేది నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే ఏదైతే జవహర్ గారు సీనియర్ అడ్వకేట్ మరియు ఇజాజ్ అహ్మద్ గారు జామియా మస్జిద్ వారు మరియు ఆల్ మస్జిద్ కమిటీల అధ్యక్షులు జేఏసీ వారు చాలా స్పష్టంగా వారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి ఏదైతే జెండాల అంశాన్ని వివాదాస్పదం చేయాలని, తమ దేశభక్తిని శంకిస్తూ ఏదో జరిగిపోతుంది ఆంధ్రప్రదేశ్లో kakinadaలో అని చెప్తున్నారో అదంతా ఫేక్ అని చెప్పి వారు కొట్టిపారేశారు. పోలీస్ రిపోర్టు కూడా ఆ విధంగానే ఉంది. అయినా కూడా మనం గమనిస్తే తీవ్రవాదం ఏమిటి మరియు ఉగ్రవాదం ఏమిటండి? మీరు చూడండి, ఎంత ఘోరం కాకపోతే మీలాద్ ర్యాలీలో పలస్తీనా జెండా ప్రదర్శించడంపై ఎవరైతే తమను తాము భారతదేశ భక్తులుగా చెప్పుకుంటూ ఆ జెండాను చూపకూడదన్నట్టు మాట్లాడుతున్నారో వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, భారతదేశం ఏదైతే ఏషియన్ కంట్రీస్లో మొట్టమొదటి దేశం పలస్తీనా దేశంగా గుర్తించింది. పలస్తీనాతో మన ఇండియన్ ఫారెన్ పాలసీలు అనేవి ఎంత దృఢంగా, ఎంత గట్టిగా ఉన్నాయని అందరికీ తెలుసు. ఏదైతే రెండు వేల పద్నాలుగు తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా పలస్తీనాకు సహకరిస్తూనే ఉంది. అటు ఇజ్రాయెల్తో కూడా మిత్రపక్షంగా కొనసాగుతుంది. మీరు చూస్తే మన భారతదేశంలో ట్రంప్ గెలవాలని మరియు యుఎస్ఏ గురించి జెండాలు, ర్యాలీలు, పూజలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇటు ఇజ్రాయెల్ జెండాలు తీసుకుని కూడా మన భారతదేశంలో ర్యాలీలు చేసిన సందర్భంగా ఉన్నాయి. మరి ఎందుకండి కేవలం పలస్తీనా జెండా పట్టుకుంటేనే మీకు అలా అనిపించింది? అసలు మీకు తెలుసా, సంఘీభావం తెలపడానికి ఏ దేశం జెండానైనా మీరు ప్రదర్శించవచ్చు, అందులో తప్పులేదు. పాలస్తీనా జెండా భారతదేశంలో ప్రదర్శించడం సంఘీభావంగా ఎటువంటి నేరం అవుతుంది, ఎటువంటి దేశద్రోహం కేసు అవుతుంది, అసలు ఎక్కడ తప్పు అవుతుంది? పలస్తీనా బ్యాండ్ దేశమా, పలస్తీనా జెండా బ్యాండా? అసలు ఒకసారి మీకు తెలిసిన ఫారెన్ పాలసీ ప్రకారం మీరు తెరిచి చూసుకోండి. వాస్తవాలు తెలియవు, ఏబీసీలు తెలియవు. మీ విషం, మీ విద్వేషం విరజిమ్మడం, ముస్లిం మైనార్టీలను బద్నాం చేయడం అదే మీ పని తప్ప అసలు పోలీస్ రిపోర్టు, ఎఫ్ఐఆర్, కంప్లైంట్, సెక్షన్స్లు మీరేవి గమనించరా? ఇంకెన్ని రోజులండి ఈ విధమైన దుష్ప్రచారం, విషప్రచారం చేస్తూ మీ పబ్బం గడుపుకుంటారు? ఆ పాకిస్తాను మరియు ఇంకేదో కంట్రీలు అని చెప్పి మీరు ఊదరగొడతారు. అటు పాకిస్తాన్తో కూడా ట్రేడ్ రిలేషన్స్ ఉన్నాయి, అన్ని అరబ్ కంట్రీస్తో కూడా మనకు ట్రేడ్ రిలేషన్స్ ఉన్నాయి. ఎందుకు చెప్పండి మీరు పలస్తీనాపై అంత ఆక్రోశం మరియు ఇజ్రాయెల్ అంటే ప్రేమ కనబరుచుకుంటారు? సరే, మీరు ప్రేమించండి ఇజ్రాయెల్లో, అది మీ ఇష్టం. కానీ పలస్తీనా జెండా కానీ పలస్తీన్కు సంఘీభావం తెలపడం కానీ దేశద్రోహం కాదు.
భారతదేశ పౌరుడు ఎవరైనా కానివ్వండి, సంఘీభావం తెలిపే సందర్భాన ఏ జెండానైనా ప్రదర్శించవచ్చు. అది బ్యాండ్ కంట్రీ, బ్యాండ్ సంస్థ కాకపోతే చాలు. మరి పలస్తీన్ ఎక్కడి బ్యాండ్ సంస్థ మన భారతదేశంలో? మీరు ఇజ్రాయిల్ ఏదైతే తీవ్రవాదానికి పెట్టిన పేరు, చిన్న చిన్న పసిపిల్లలను మరియు హాస్పిటళ్లపై, వృద్ధాశ్రమాలపై, ప్రతి ఏదైతే శరణార్థులపై కూడా బాంబులు వేసే ఇజ్రాయిల్ మీకు గొప్ప దేశంగా కనిపిస్తూ ఆ జెండాలు తీసుకొని తిరిగితే అది అది తప్పు కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీలాద్ kakinada ర్యాలీలో పలస్తీన్ జెండాలకు ఏం పని అనే కదా మీరు అనుకుంటుంది. చాలా మంది ముస్లిం మైనార్టీలను కూడా వాడు చేసింది kakinadaలో ఏదో తప్పని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీకు ఒక విషయం తెలుసా? చరిత్ర తెలియకపోతే మాలాంటి వాళ్ళని అడగండి, మేము ఫ్యాక్ట్ చెక్స్ నిజ నిర్ధారణతో సహా మీ ముందు పెడతాం. రామ్ నవమి ర్యాలీలో ఏదైతే భగవాన్ రామ్ కోసం ర్యాలీలు చేస్తారో అందులో ఇజ్రాయెల్ జెండాలతో ప్రదర్శనలు చేయడం జరిగింది, మీకు తెలుసా? అంటే అటు పలస్తీన్ జెండాలు ఉపయోగిస్తే తప్పు, ఇటు ఇజ్రాయెల్ జెండాలు ఉపయోగిస్తే కరెక్టా? అందుకోసమే నేను మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏమిటంటే, అటు వాళ్ళు చేసినా ఇటు వాళ్ళు చేసినా ఎటు వాళ్ళు చేసినా ఒకవేళ తప్పైతే తప్పు తప్ప అనవసరంగా దాని తీవ్రవాదం, ఉగ్రవాదం, దేశభక్తిని శంకించే విధంగా మీరు కామెంట్లు చేరాదు. ఏదైతే ఇజ్రాయెల్ ఉందో పలస్తీనాపై వార్ క్రైమ్స్ కి పాల్పడుతుందని చెప్పి ఎన్నో దేశాలు ఓటు వేసి కూడా ప్రూవ్ చేస్తుంటే మీరు పలస్తీన్ని ద్వేషిస్తూ ఇజ్రాయెల్ని ప్రేమిస్తున్నారు అంటే ఇంకా మీ గురించి, మీ దేశభక్తి గురించి, మీ మానవత్వం గురించి మాట్లాడేది ఏముంటుంది ఇందులో? అందుకోసమే చాలా స్పష్టంగా నేను మన ఏదైతే kakinada జెండాల అంశం ఉందో అది పెద్దలు మాట్లాడుతున్నారు, పెద్దలు చూసుకుంటున్నారు కదా అని మేము ఇన్ని రోజులు ఉపేక్షించాము. కాకపోతే ఇకపై kakinada ముస్లిం మైనార్టీ సమాజంపై వేలెత్తి చూపి తీవ్రవాదం, ఉగ్రవాదం, పాకిస్తాన్ జెండాలంటే ఇకపై ఊరుకునేదే లేదు. ఈ వీడియోను ప్రతి ఒక్క గ్రూప్లో దయచేసి షేర్ చేయండి. ఎక్కడెక్కడైతే ముఖ్యంగా పోలీస్ రిపోర్ట్ తెలియదు, ఎఫ్ఐఆర్ తెలియదు, కంప్లైంట్ ఎవరు చేశారో తెలియదు, విచారణలో ఏం తేలిందో తెలియదు, ఏం జెండాలు ఉన్నాయో తెలియదు, అసలు ఎడిటెడ్ మార్ఫ్ వీడియోలు, జెండాలు లేకపోయినా జెండాలు పెట్టేసి వీడియోలను సర్క్యులేట్ వైరల్ చేసి మన kakinada ముస్లిం మైనార్టీ సమాజాన్ని కించపరిచి ఏదైతే మీరు చేస్తున్న వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామో, ఏదైతే పెద్దలు ఉన్నారో మసీద్ల పెద్దలు, జమాతుల పెద్దలు మరియు ఆల్ పార్టీ జవహర్ గారి మీటింగ్లో మీరు చూసుకుంటే తెదేపా పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, ఆల్ పార్టీ నాయకులు పాల్గొనున్నారు ఆ మీటింగ్లో. వారు ఎంత చక్కగా దీన్ని ఖండించారు. అలా చేయాలి. కానీ కొంతమంది తమను తాము ఎంపీఎస్ఓ ఏదేదో సంస్థల పేర్లు పెట్టుకొని లోకేష్ గారు కౌన్సిలింగ్ ఇచ్చేశారు, లేదా టీడీపీ పార్టీ ప్రభుత్వం ఏదో చేసేసింది, లేదా అందులో పాకిస్తాన్ జెండాలు వాడారు, నా కడుపు కాలిపోతుంది అని. ఎందుకండి? మీకు ఏదైనా పదవులు కావాలి జనసేన, తెదేపా, బీజేపీ ప్రభుత్వం నుంచి అయితే తెచ్చుకోండి. మీకు ఏదైనా మన్ననలు పొందాలి లోకేష్ గారు వద్దంటే పొందండి, అది మీ ఇష్టం. కానీ ముస్లిం సమాజం ఏదైతే గౌరవం ఉందో, దేశభక్తి ఉందో దాన్ని తాకట్టు పెట్టి మీరు ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తే మాత్రం అసలు సహించేది లేదు. kakinada ముస్లిం మైనార్టీ సమాజాన్ని కోరుతున్నాను, ఈ వీడియోని ప్రతి ఒక్క గ్రూపులో ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే kakinada మిలాద్ జెండాల అంశం పోలీస్ విచారణలో ఎక్కడ కూడా ఉగ్రవాదం కానీ, తీవ్రవాదం కానీ, పాకిస్తాన్ జెండాలు కానీ లేవని స్పష్టంగా తేల్చడం జరిగింది. నేను కూడా Samman N G O society for all Muslim minorities Abhyuday Nyay వ్యవస్థాపక అధ్యక్షుడుగా పివిసి స్వామినాయుడు ఎస్ఐ గారు ఎవరైతే అక్కరెన్స్ రిపోర్ట్ ఫైల్ చేస్తారో వారి నుండి కూడా వివరణ తీసుకోవడం జరిగింది. దీన్నే ఫ్యాక్ట్ ఫైండింగ్, వాస్తవాలు, అన్ని వివరాలు మీ ముందు పెట్టడం అంటారు. దయచేసి మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.